చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇంకో చూ హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ దేవిని మాట్లాడుతున్నానండి. మన గిరిజనులు ఎక్కువగా తినే కూర, ఈ సీజన్లో కూర మీకు తెలిసి ఉంటుందండి, గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ అయితే మా ఇంటి పక్కనే ఒక మొక్క అయితే వేసాము. ఆ మొక్కలోన ఒక గుమ్మడికాయ అయితే అయి ఉంది, అది మీకు చూపిస్తానండి. అది ఈరోజు వండబోతున్నాను. ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. రెండైతే ఆ గుమ్మడికాయ కోద్దాము. చూడండి మన గుమ్మడికాయ తోట అయితే ఎలా ఉందో. ఇదైతే రెండు విత్తనాలు నాటమండి. ఇంత పెద్ద గుమ్మడికాయ అనేది అంటే ఇంత పెద్ద తోటలాగా మారిపోయింది. ఇదిగోండి ఈ రొడ్డ చూస్తున్నారు కదా, ఇది కూడా తినచ్చండి. లేదది తీసుకోవాలి. ఇదైతే మీకు ఇది కూడా చూపిస్తాను నాకు వీలుంటే, ఎలా వండాలో అనేది అన్ని మొత్తం చెప్తాను అక్కడైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికి గుమ్మడికాయ అయితే మీకు వండడం ఎలా వండి తింటారో, మన గిరిజన పద్ధతిలో ఎలా వండి తింటారో అవైతే చూపిస్తాను. ఈ వీడియో మొత్తం చూడండి అండి, ఇది చాలా మీకు అయితే సరదాగా అనిపిస్తుంది. ఇదిగో అండి, ఈ పక్కన ఉంది ఈ గుమ్మడికాయ అయితే మనం తీసుకున్నప్పుడు ఇదే చూస్తున్నారు కదా, ఇదైతే మనం కోసుకుందాము. కొంచెం జాగ్రత్తగా అయితే కోసుకుందాము, ఈ తీగనికి కోయకుండా. చూసారు కదండి గుమ్మడికాయ బాగుంది కదా ఇదైతే. సరే ఫ్రెండ్స్, ఇదైతే కూర వండేద్దాం. వర్షం వచ్చేలా ఉంది, వచ్చేలా కాదు ఫ్రెండ్స్, వర్షం అయితే వచ్చేస్తుంది. మరి వెళ్ళేసి అది కూర ప్రిపేర్ చేద్దాం రండి. ఇదిగో అన్ని గుమ్మడికాయ ముక్కలను అయితే నీట్గా కడుక్కుందాము. ఇదైతే కుండ మీద వేద్దాము. ఇదిగో అండి, మనం ఎక్కువగా కుండ మీద వండుకుంటా కావున నేనైతే కుండ మీద వండుతున్నాను. ఎందుకంటే ఈ కుండ మట్టి కుండలో వండడం కూడా చాలా మంచిదండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. అలాగే మన గుమ్మడికాయ టేస్ట్ కూడా, కూర కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. అందుకే దీంట్లో అయితే వండుకుంటున్నాను. ఇదైతే నీట్గా కడిగేసానండి. ఇప్పుడైతే ముక్కలు అనేది ఇక్కడ పెడదాము, గుమ్మడికాయ ముక్కలు. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాము, మంచిగా వేసుకుందాము. ఇదిగోండి, దీని దీని మీద అయితే మూత పెడదాము. ఇప్పుడైతే ఇది పొయ్యి మీద పెట్టేద్దామండి. బాగా ఉడికిన తర్వాత అయితే ఉప్పు కారం అనేది వేసుకుందాము. చూడండి ఉడికింది. గుమ్మడి ముక్కలు అయితే నిండుగా ఉండింది, ఉడికింది కావున కొంచెం కిందకి వెళ్ళింది. చూడండి ఉడికింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా కొంచెం పీస్ పీస్గా చేసుకుందాము.
ఇప్పుడైతే మనం ఇక్కడ ఉప్పు కారం అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఉప్పు అయితే ఒక గట్టు సరిపోతుందేమో దీంతో ఇంకొంచెం వేస్తుందా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మసాలా కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కలపాలి ఫ్రెండ్స్, బాగా కలిపేయాలి. ఉప్పు కారం మొత్తం పట్టేలాగా ఇలా అయితే కలిపేయాలి. ఈ గుమ్మడికాయ కూర ఎంతమందికి ఇష్టమో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో అండి, గట్లో అయితే నేను తాలింపు చేసుకుంటున్నాను. ఇక్కడే ఉల్లిపాయ, ఎండుమిర్చికాయ, నూనె అనేది వేసాను. ఇప్పుడు మనం గట్లోనే తాలింపు చేసుకోవాలి. ఇదిగో పొయ్యి మీద అయితే పెడుతున్నాను.
Okay.
ఇదిగో అండి, మసిబుగ్గ అయితే వేసుకొని తర్వాత తాలింపు చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మన పూర్వీకులు అయితే ఇలాగ వేసుకుంటారు చూడండి. ఇదిగోండి,
Ness.
Smell పోకుండా ఇలా కప్పేయాలండి మూత అనేది. తర్వాత అయితే మనం చూసుకోవాలి. ఇలా కప్పేయడం వల్ల దీనికి ప్రయోజనం ఏంటంటే, మనం వేసాం కదండి ఇప్పుడు నూనె, ఆ నూనె అనేది ఆవిరి రూపంకి పోకుండా, అదే ఆవిరి రూపంలా పోకుండా ఇక్కడ ఉండిపోవడానికి, ఇక్కడ టేస్ట్ అవ్వడానికి అండి. ఇప్పుడైతే చూపిస్తాను కూర ఏ విధంగా అయిందో చూడండి. గ్రే గ్రేలా కనిపిస్తుంది కదా. ఇదైతే అన్నంలో పెట్టి తింటే చాలా బాగుంటుంది. ఈ కూర నచ్చితే లైక్ చేయండి అండి తప్పకుండా. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి గుమ్మడి కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చూడండి ఇదిగో.